Hi hello friends, welcome to Lakshmifoodies channel. ఇవాళ రెసిపీ ఎగ్ బిర్యానీ అండి. నార్మల్ రైస్తో కుక్కర్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా అయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. ఈ బిర్యానీ కోసం 4 గుడ్లను ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇందులోకి 2 మీడియం సైజ్ టమాటాలు, ఒక 5 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. బిర్యానీకి కావాల్సిన హోల్ గరం మసాలా తీసుకొని కూడా పక్కన పెట్టుకున్నాను. అందులోకి 1 స్పూన్ కసూరి మేతి కూడా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని 4-5 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసుకుని గుడ్లను వేసి వేయించుకోవాలి. వేగిపోయిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకొని అదే ఆయిల్లో మసాలా వేసుకోవాలండి. బిర్యానీ మసాలా వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేసి ఉల్లిపాయలు కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. అందులోకే కట్ చేసి పెట్టిన టమాటా ముక్కలు కూడా వేసేసుకొని బాగా కలుపుకొని అందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్, ఒక గరిటె పెరుగు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకొని గ్రేవీ కొంచెం చిక్కగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఈ బిర్యానీ కోసం నేను 2 గ్లాసుల బియ్యాన్ని ముందుగానే కడిగి పెట్టుకున్నాను. 4 గ్లాసులు వాటర్ కూడా తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ చూసారా, గ్రేవీ అంత దగ్గరికి అయింది కదా. ఈ విధంగా వచ్చాక ఇందులోకి 1 స్పూన్ బిర్యానీ మసాలా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత నా దగ్గర గరం మసాలా ఉంటే అదొక 1 స్పూన్ వేసాను. రెండు వేసి బాగా కలుపుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అందులో వేసేసుకోవాలి, వాటర్ లేకుండా. ఇప్పుడు కొలిచి పెట్టుకున్న నీళ్ళను కూడా అందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఉప్పు, కారం అన్నీ చెక్ చేసుకొని ఈ స్టేజ్లోనే ఉప్పు అవి వేసుకోవాలి. వేసుకున్నాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసేసి లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి కుక్కర్ మూత పెట్టి 3 విజిల్ రానివ్వాలండి. ఇలా చేస్తే బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. బిర్యానీ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్, టేస్ట్ అదిరిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవ్వరూ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.